శ్వేత. చిన్నములు. Very good. One. ఒక్కొక్కటే పెట్టాలి. బాలనందు, స్టాండప్. ఫోర్ అన్నప్పుడు ఒక్కొక్క బాటిల్ తెచ్చిపెట్టు. ఒకటి పెట్టు. వన్ అని చెప్పు. Very good. Pravalika, stand up. Three. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి. వన్, టూ. ఇంకొకటి తీసుకొచ్చి అన్ని పెట్టు. అందులో పెట్టు. త్రీ. ఎన్ని బాటిల్ అవి? Very good. కూర్చో వెళ్ళి. Renuka, stand up. One, one bottle. One, one అంకి ఇక్కడ ఉంది. వన్. ఎంతది? Very good. Sriram, stand up. Two, two. One. ఇంకొకటి పెట్టు. టూ. ఎన్ని? చిట్టి, స్టాండ్ అప్. వన్. ఒక్క బాటిలే తెచ్చి పెట్టు. ఒకటి. వన్. ఇక్కడ వన్. Very good. Class కొట్టండి అందరు చిట్టికి. Balanandu, stand up. Two. One. ఒక్కొక్కటి బాటిల్. ఎంత? Very good. అర్థమైందా మీకు?